అందరికీ నమస్కారం అండి. స్ట్రెస్ నుంచి, డిప్రెషన్ నుంచి తగ్గించుకోవడానికి ఒక బెస్ట్ ప్రాణాయామం మీకు చెప్తాను ఇప్పుడు. భ్రమరి ప్రాణాయామం అంటారు దీన్ని. ఈ చేతులతో, ఈ బట్టల వెంతో చెవులు చెవులు మూసి కళ్ళు పైన ఈ ఇలా ఈ విధంగా చూడండి, నేను చేసి చూపిస్తాను. ఈ చూపుడు వేలు నుదుటి పైన, ఈ రెండు కళ్ళు పైన, ఈ చివరిది నోటి పైన ఈ విధంగా క్లోజ్ చేసి అన్నిన్ను కళ్ళు, ముక్కు, నోరు క్లోజ్ చేసి ముక్కుతో ఊపిరి పీల్చుకొని ఈ విధంగా సౌండ్ వచ్చే విధంగా గాలిని బయటకు వదలాలి. మొత్తం చెవులు ముయ్యాలి, కళ్ళు, ముక్కు, నోరు ఈ చేతులతో జస్ట్ అలాగా పెట్టి ఉంచి ముక్కుతో జస్ట్ ఊపిరి పీల్చుకొని ఆ విధంగా సౌండ్ వచ్చే విధంగా తేనెటీగలాగా గాలి బయటకు వదులుతూ సౌండ్ చేయాలి. ఈ విధంగా భ్రమరి ప్రాణాయామం ప్రతిరోజు ఒక ఐదు నుంచి పది నిమిషాలు చేయటం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, డిప్రెషన్ నుంచి కోలుకుంటారు, మంచి ప్రయోజనాలు వస్తాయి. Thank you very much. నమస్కారం అందరికీ.